హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని కోరుకుంటున్నాను. చాలామంది ఉప్మా తినడానికి ఇష్టపడరు. ఈ విధంగా ఈ కాంబినేషన్లో ఒకసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. మళ్ళీ ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి 2 యాడ్ చేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అవసరం లేదు, కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. సన్నగా కట్ చేసుకున్న టమాటా యాడ్ చేసేసుకొని మీ కారం మీ రుచికి తగినంత తీసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత 3 గ్లాసు వాటర్ యాడ్ చేసేసుకొని ఉప్పు రుచికి తగినంత వేసేసుకోవాలి. అది బాయిల్ అయ్యే వరకు పొడి చూద్దాము. సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి, పుట్నాలు, ఎల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు అండి. ఎల్లిపాయలు 5 నుంచి 6 వరకు తీసుకున్నాం. మూత పెట్టేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు వాటర్ బాయిల్ అయినాయి లేవో ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత 3 గ్లాసులు వాటర్కి హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ ఉప్మా రవ్వ తీసుకున్నాను. అందులో యాడ్ చేసేసుకోవాలి. ఉప్మా రవ్వ కూడా అంటారు, సన్న రవ్వ కూడా అంటారు. ఈ విధంగా మొత్తం వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 నుంచి 4 నిమిషాల వరకు మొత్తం దగ్గర పడే వరకు ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయడమే. ఎప్పుడైనా ఉప్మా చేసుకునేటప్పుడు కొంచెం కారం యాడ్ చేసేసుకొని ఈ విధంగా చేసుకోండి, పల్చగా చాలా బాగుంటుంది. దాని కాంబినేషన్ కొబ్బరి పొడితో ఇంకా సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి ఎప్పుడన్నా మీరు. సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మళ్ళీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.